పిల్ల హనీ బీ థీమ్ తర్వాత ఏ థీమ్ వేయించాలి అని నేను జగదీష్ చాలా ఆలోచించాము.
లా
లాస్ట్ కి తనేమో మ్యాథ్స్ టీచర్ థీమ్, నేనేమో ఆస్ట్రోనాట్ థీమ్ సెలెక్ట్ అయితే చేసేసుకున్నాం అన్నమాట. బట్ గెస్ what, last కి ఆస్ట్రోనాట్ థీమే వేయాల్సి వచ్చింది. ఇంట్లో లేడీస్ మాట నెగ్గాల్సిందే మరి. But he did not regret compromising his choice. Edited pics వచ్చాక ఆస్ట్రోనాట్ థీమ్ వేసి చాలా మంచి పని చేశామని జగదీష్ చెప్పారు. ఎందుకో చూడాలంటే మీరే ఈ షార్ట్ ని లాస్ట్ వరకు చూసేయండి. డ్రెస్ చేంజ్ చేశాక జగదీష్ కి ఇచ్చేసాము. ఇంకా మా రాకెట్లని జగదీష్ అయితే కూర్చొని పెట్టేశారనమాట.
ఇంకా
రాకెట్ అయితే టేక్ ఆఫ్ కి రెడీ అయిపోయింది. ఈ మధ్య గోవా ఫేవరెట్ అయిపోయింది, అందుకని ఆ గోవా పట్టుకొని చిన్న చిన్న ముక్కలు తినిపిస్తూ ఉన్నాను. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాడు. ఆ ఫ్యాన్ ని పట్టుకొని తీసేయడం, ఎవరు నించోవద్దు అనకుండానే నించోని మరి పోజులు ఇచ్చాడు.
వన్
ప్రీవియస్ థీమ్ కన్నా ఈ థీమ్ లో కొంచెం తక్కువే కష్టపడ్డాం మేము.
ఇంకా
కొంచెం బోర్ కొట్టిందో ఏమో కామ్ అయిపోయాడు అనమాట. అప్పుడు నేను రంగంలోకి దిగాను. ఫుల్ అమ్మ బూస్ట్ ఇచ్చిందన్నమాట. నించోని మంచి మంచి పోజులు ఇచ్చాడు. భలే క్యూట్ గా అనిపించాడు. షూట్ కి మీరు ఎన్ని మార్కులు ఇస్తారో కామెంట్ సెక్షన్ లో అయితే పోస్ట్ చేసేయండి. ప్రీవియస్ థీమ్ చూడకపోతే షార్ట్ కి ట్యాగ్ చేస్తా ప్రీవియస్ హనీబీ థీమ్ అన్నమాట.
థీమ్
అది కూడా చూసి రెండిటికి మార్క్స్ అయితే వేయండి అవుట్ ఆఫ్ టెన్. ఇంకా తీసి కొంచెం దూదిలో కూర్చోబెట్టారనమాట మంచిగా రావడానికి. పిక్స్ అయితే మీరు కూడా చూసేయండి. నాదైతే లాస్ట్ పిక్ ఫేవరెట్, మీరు మీదేంటి? నెక్స్ట్ థీమ్ కోసం రేపటి వరకు వెయిట్ చేయవలసిందే. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.